ధన్వాడ మండలం మంత్రోనిపల్లి గ్రామంలో వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. మన్నెంకొండ బ్రహ్మోత్సవాలు జరిగే రోజే ఇక్కడ కూడా జరుగుతాయి. ఈ రోజు రాత్రికి తెల్లవారుజామున తేరు కార్యక్రమం జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి గుట్టపై పోవడానికి చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు ఇక్కడ వచ్చే భక్తులు నా సొంత ఖర్చులతో పై వరకు జేసీబీ సాయంతో రోడ్డు నిర్మించడం జరిగిందని పూజారి నారాయణుల వెంకటస్వామి చెప్పారు. ఆయన మాటల్లోనే విందాం.
అది తీసుకురా తామె, అదే తీసుకురా, మంచిగా ఉంది. అది అక్కడ వాడే ఇప్పుడు మంచిది తెచ్చిండే బిడ్డ. చేయి కడుక్కో, అది ఎర్రమని చేయి కడుక్కో, చేయి కడుక్కో అంటావు. సామాన్ కాలుతుంది.
7 గంటలకు వచ్చినా కూడా నడుస్తుంది.
నా గ్రామం మంత్రోన్పల్లి. నా పేరు నారాయణ వెంకటస్వామి అంటారు. ఇక్కడ దేవుడైతే పురాతనం దేవుడే. మరి మేము పుట్టకన్నా ముందుకెళ్ళి నుంచి ఎన్ని సంవత్సరాలకెళ్ళి ఉన్నాడో నాకు తెలియదు. నేను ఇక్కడ వచ్చిన తర్వాత 32 ఏళ్ళు అవుతుంది. నాకు 16 ఏళ్ళకెళ్ళి నుంచి ఆయన కనబడ్డాడు. అప్పటి నుంచి నేను ఇక్కడ సేవ చేస్తుండా. అంటే అప్పుడు ఏం లేకుండే కాలికి ఇట్లా చెట్లులో చిన్న చెట్లు కొట్టుకొని పిల్లబడలకు వచ్చి ఇట్లా పూజ చేస్తుంటే అట్లనే అట్లనే ఇంకా భక్తులు వస్తున్నారు పోతున్నారు. ఇంకా నేను ఇక్కడ ఉండా కాబట్టి ఇక్కడ డెవలప్మెంట్ అయింది. కానీ ఇక్కడ గవర్నమెంట్ కానీ ఎవరు దాతలు కానీ ఏం చేయలేదు. ఇక్కడ మేమే వచ్చిన భక్తులు కానీ నేను కానీ నా కృషితోనే చేసిన కార్యక్రమాలు ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే కార్యక్రమాలు అన్నీ నడిపిస్తున్నాం. మన్యంకొండ జాతర అప్పుడు ఈడ కూడా ఇంకా ప్రవా తేరు పాలొట్లు ఇట్లా నడిపిస్తున్నాం. ఇంకా ముందు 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 ఏం జరుగుతుందో భగవంతుని నీల. ఇప్పుడైతే మనకు సాధ్యమైన వరకు ఇట్లా చేస్తున్నాం. ఇది ఇక్కడున్న వాస్తవం ఉంది. ఇది ఇక్కడ బాట అంటే ఇప్పుడు మొత్తం ఇక్కడ డెవలప్ చేయడానికే ఒక 5 నెలల 15 రోజులు ఉన్నది మిషన్. ఇక్కడ ఆ రోడ్డు కానీ ఇక్కడ తేరుకాడ ఇస్రాం కానీ ఇక్కడ మీనా సాఫ్ చేయడానికి కానీ ఇదంతా కుచ్చ ఉండే. దీనికి మొత్తం జేసీబీలతో కాకపోతే కూడా కంప్రెషన్లు పెట్టి ఇక్కడ ఎడల్పు చేసిన. ఇది మనకు 5 నెలల 15 రోజులు ఇక్కడ జేసీబీలు నడిచినాయి. అక్కడ ఆ టైంలోనే మనకు 45 లక్షలు ఇక్కడ ఖర్చు అయినాయి. ఆ ఖర్చు కూడా నేను ఎవరిని అడగలేదు, వచ్చిన భక్తులు నేనే చూసుకున్నాము. ఇంకా మా వల్లనే ఇది జరిగింది. ఆ భగవంతుని కృపతోనే ఇంతవరకు వచ్చింది ఇది. ఇక్కడ రావడం అంటే చాలా ఇబ్బంది ఉండే. మొత్తం కంప చెట్లు మొత్తం చిక్కరిపోయిన నేనే వస్తుంటే కూడా నా బట్టలు చినిగిపోయిన టైం ఉంది అప్పుడు. అప్పుడు ఒక నీళ్ళ కడవ బైక్ వెళ్ళి తీసుకొని రావాలంటే ఒక గంట టైం పడుతుండే. అప్పుడు చిన్నగా బాట ఉండే. అట్లే నేను చేసుకుంటా చేసుకుంటా పోగా భక్తులు కూడా అట్లే వస్తుండ్రి. ఈ గుడి కూడా మొత్తం సరికే ఉండే. భక్తులతో నా మోపిచ్చి ఈ గుడి కట్టడం జరిగింది. ఇంకా ఇప్పుడు ఏమంటే ఈ పరికరాలు వచ్చినాయి కాబట్టి మిషన్లు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు ఇక్కడ రోడ్ చేసినాం. ఇంత బైకులో ఇంత చిన్నగా మంది వచ్చి పోవడానికి ఇంత రోడ్ అయింది. అంతకన్నా మునిపైతే చాలా ఇబ్బందులు ఉండే.
అయితే ఇంతవరకు ఇది ఇట్లా మా కృషితోనే చేసినాం. ఒకవేళ ఇప్పుడు ఇది దేవాలయం అనేది నాదొక్కరిది కాదు, లోకమంతా పబ్లిక్ది, మళ్ళీ గవర్నమెంట్ది కూడా. ఒకవేళ ఇప్పుడున్న గవర్నమెంట్ దీన్ని చూసి ఇక్కడ తిప్పలు చాలా ఉందని తెలుసుకొని ఒకవేళ ఏమన్నా గుడికి రోడ్ కానీ గుడి మరమ్మతు కానీ ఏమన్నా వాళ్ళ అదుపులో తీసుకొని చేస్తే కూడా నేను చాలా సంతోషం పడతానని చెప్పుకుంటున్నా. వచ్చిన జనం గారికి మొక్కిపోవడానికి.